పహల్గాం ఉగ్రదాడి తర్వాత పాక్ ఆక్రమిత కశ్మీర్లో పర్యాటకం పూర్తిగా దెబ్బతింది. ఉగ్రదాడి తర్వాత భారత్ ప్రతీకార దాడుల భయంతో పీవోకే పర్యాటకం కుదేలైంది. వేలాది మంది తమ ప్రయాణాలను రద్దు చేసుకుంటున్నారు. ఎల్లప్పుడూ పర్యాటకులతో కిటకిటలాడే నీలం లోయ వంటి అనేక ప్రదేశాలకు కొన్ని రోజులుగా ఒక్కరంటే ఒక్క పర్యాటకులు రాకపోవడం అక్కడి పరిస్థితిని ప్రతిబింబిస్తున్నాయి.
భారత్ పాకిస్తాన్ మధ్య ఘర్షణాత్మక వాతావరణం నెలకొన్న వేళ పాక్ ఆక్రమిత కశ్మీర్లో పర్యాటకం పూర్తిగా కుదేలైంది. పీఓకేలో ఎప్పుడూ రద్దీగా ఉండే రోడ్లు, సందడిగా ఉండే పర్యాటక స్థలాలన్నీ మూగబోయాయి. నియంత్రణ రేఖ వెంబడి ఉన్న ప్రముఖ సందర్శన ప్రదేశాల పరిస్థితి ఇలాగే ఉంది. ఎల్ఓసీ వెంబడి భద్రతాపరమైన ఆందోళనలు పెరగడం వల్ల చాలామంది పర్యాటకులు ప్రయాణాలను రద్దు చేసుకుంటున్నారు. కశ్మీర్ ప్రధాన లోయను సందర్శించకుండా కొన్ని చిన్న వ్యూ పాయింట్లతోనే సరిపెట్టుకుంటున్నారు. ఈ క్రమంలో పర్యాటకులు పాక్ భద్రతా బలగాలపై తీవ్ర అసహనం వ్యక్తం చేస్తున్నారు. అంత ఉద్రిక్తతలు ఉండే మొదటి చెక్ పాయింట్ల వద్దే తమను ఆపి ఉండాల్సిందని, ఇంత దూరం వచ్చి ఏం చూడకుండా వెనక్కి వెళ్లాల్సి వస్తోందని లాహోర్ నుంచి వచ్చిన పర్యాటకులు ఆవేదన వ్యక్తం చేశారు.
अगर कुछ इस तरह के हालात थे तो
If authorities knew the situation was tense, they should have stopped us at the first checkpoint. We could have turned back or gone elsewhere. We're disappointed. But since we were already here, we decided to make the most of it.
है ना, तो हम फिर यहाँ आ गए।
तो बड़ी मुश्किल से मैं।
We came with high hopes. The kids were excited, but people here are telling us not to go further. We weren't warned, and now we wasted our time and money.
పర్యాటకుల రాక తగ్గడంతో పాకిస్తాన్ టూర్ ట్రావెలర్లు, స్థానిక వ్యాపారులు తీవ్రంగా నష్టపోతున్నారు. ఒకప్పుడు రద్దీతో కళకళలాడిన నీలం లోయతో పాటు ఇతర ప్రముఖ ప్రదేశాల్లోని హోటళ్లు ఖాళీగా దర్శనమిస్తున్నాయి. బుకింగ్లను టూరిస్టులు పెద్ద ఎత్తున రద్దు చేసుకుంటున్నారు. సంవత్సరం మొత్తంలో ఈ సీజనే తమకు జీవనాధారమని, ఇప్పుడు ఏం చేయాలో తెలియడం లేదని వ్యాపారులు వాపోయారు.
अभी जो है ना एक हफ्ता हो गया, बड़ा असर
It's been a week without a single tourist. Thousands used to visit the valley, but now they're stopped at the entry point. My business has taken a serious hit.
हमारा बिजनेस है, इस पे बहुत बड़ा असर पड़ा हुआ है। तो हमने काफ़ी
We've had to lay off our staff and send them home. All our rooms are vacant, not a single booking. Tourists just aren't being allowed in.
Point marble से।
పాక్ ఆక్రమిత కశ్మీర్లో చిరు వ్యాపారుల పరిస్థితి మరింత దారుణంగా తయారైంది. రోజువారీ ఆదాయంపై ఆధారపడే చిన్న దుకాణదారులు, గైడ్లు, ఆటోవాలాల వంటి పరిస్థితి అగమ్యగోచరంగా మారింది.